చూసుకుంటే కనుక ChandrababuNaidu గారు కానివ్వండి, లేకపోతే PawanKalyan గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, జన జనాలకు సంబంధించిన డబ్బు మొత్తం అంతా విపరీతం ఖర్చు పెడుతున్నారు, ఫ్లైట్లలో తిరుగుతున్నారు, ఆ జనాదరణ రావాల్సిన ప్రజా ఉపయోగ ఉపయోగించవలసిన డబ్బు అంతా కూడా జలసాలు యూజ్ చేసుకున్నారని చెప్పి నేను వచ్చి నేను ప్రెస్ మీట్లు అంటున్నారు కదా. అంటే ఈయన తక్కువ పది కిలోమీటర్లు కూడా హెలి హెలికాప్టర్ వాడిన పరిస్థితి, లోకేష్ గారు ఏమో నా సొంత డబ్బులతో నేను వెళ్తానని చెప్పి స్టేట్మెంట్ కూడా ఇచ్చిన పరిస్థితి, దానికి ఎలా అంటారు?
ఇప్పుడు వాళ్ళు జలసాల కోసం వెళ్ళారు. ఇప్పుడు ఏ రాష్ట్రం, ఏ దేశం, మన దేశం కానీ దేశం వెళ్ళినా అందరూ ఆహ్వానిస్తున్నారు. ఎందుకు ఆహ్వానిస్తున్నారు? ఎందుకు దండం పెట్టి చక్కగా గౌరవిస్తున్నారు? ఆ గౌరవం మీరు తెచ్చుకోలేదు కదా. ఇప్పుడు లోకేష్ బాబు వెళ్తే ఎంత గౌరవపదంగా ఉంటుంది. మీరు వెళ్ళి కాళ్ళు పట్టుకునే పరిస్థితి అయిపోయింది. వీళ్ళకి ఆహ్వానిస్తున్నారు. ఎందుకు? అభివృద్ధి ఉంటది, వీళ్ళు వస్తే మాకు కూడా అభివృద్ధి పొందుతాం, మనం మన రాష్ట్రాలకు కూడా అభివృద్ధి వచ్చిద్ది అనే పదం మీద వాళ్ళు ప్రయాణిస్తున్నారు. అలాంటి వాళ్ళ మీద వాళ్ళకి బోధ జల్లటం అలవాటే కాబట్టి జల్లుతూనే ఉంటారు.
జల్సా చేసుకున్నారు ప్రజల డబ్బులతో అంటున్నారు కదా, ప్రజల సొమ్ముతో.
జలసా చేస్తే ఈ అభివృద్ధి అంతా ఎలా జరుగుతుందండి? ఇప్పుడు ఉదాహరణకి సీఎం రిలీఫ్ ఫండ్లు వదులుతున్నారు, సీఎంఆర్ఎఫ్ ఇస్తున్నారు. అవి ఎలా వస్తున్నాయి? వాళ్ళు జలసాలు చేసుకుంటే. మరి మీరు జలసాలు చేసుకోబట్టే కదా ఆరోగ్యశ్రీ కూడా లేకుండా పోయింది. ఇప్పుడు నేను ధైర్యంగా వెళ్ళాలంటే వెళ్ళగలుగుతా హాస్పిటల్కి, ఎందుకంటే నేను జాయిన్ అయినా నా దగ్గర డబ్బు లేకపోయినా అది వచ్చిద్దనే ధైర్యంతో నేను వెళ్తా సీఎంఆర్ఎఫ్.